హాయ్ అండి, ఈ వీడియోలో నేను cast iron మనము సీజనింగ్ ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో చెప్పబోతున్నాను. మనం సీజనింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఎలాంటి పదార్థాలు వండుకోవచ్చు, ఎలాంటివి వండుకోకూడదు, అండ్ cast iron యూజ్ చేయటం వల్ల మనకి ఏం బెనిఫిట్స్ ఉంటాయి, మనం ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఓన్లీ వన్ తవా ఒకటే ఇది బుక్ చేసుకున్నానండి, బాండి. ఎందుకంటే ఒకటి ముందు కొన్న తర్వాత ఎలా ఉంటుంది అనేది, మెయింటెనెన్స్ ఎలా ఉంది అనేది చెక్ చేసుకున్న తర్వాత నేను దోశ పెనము అవి సెట్స్ బుక్ చేద్దామని ఓన్లీ ఒక్కటే కొన్నానండి. నేను ఈ కడాయి అనేది ఇండస్ వ్యాలీ వెబ్సైట్లో బుక్ చేశానండి. అది కూపన్ కోడ్ ఇస్తాను, నేను ఇక్కడ స్క్రోల్ చేస్తూ ఉంటాను. మీకు కూడా కావాలి అంటే మీరు కూపన్ కోడ్ యూజ్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. సీజనింగ్ ఆల్రెడీ చేసే ఉంటుందండి, కాకపోతే మనం ఇంకొకసారి చేసుకుంటే మంచిది. మనం ఆల్రెడీ రెగ్యులర్గా యూజ్ చేసే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, స్టీల్ స్క్రబ్బర్ అనేది యూజ్ చేయకూడదు సీజనింగ్ కోసము. నార్మల్ స్క్రబ్బర్తోనే బాగా విమ్ లిక్విడ్ వేసుకొని బాగా రుద్దుకోవాలండి. రుద్ది వాష్ చేసేసుకోండి. వాష్ చేసిన తర్వాత ఇట్లా మనకి మెత్తటి క్లాత్ టవల్ కానీ ఇలా చున్నీలు ఉంటాయి కదండి, వాటితో మెత్తగా ఉన్న వాటితో తడి లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసేసుకొని ఆయిల్ అప్లై చేసి స్టవ్ ఆన్ చేసి బాగా హీట్ అయ్యే వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా ఆరనివ్వాలండి. ఒక 8 అవర్స్ దాకా, అంటే నైట్ చేసేసుకుంటే మార్నింగ్ మళ్ళీ ఇదే సేమ్ ప్రొసీజర్ ఒక 2 నుంచి 3 టైమ్స్ మనం చేసేసుకుంటే మనం ఈ కడాయి అనేది యూజ్ చేసేసుకోవచ్చండి. అయితే ఈ ఐరన్ వంట పాత్రలు మనం ఇప్పుడు కాదండి, పాత తరం నుంచే వీటిని వాడుతున్నాము. వీటిలో వండటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పాత్రలు పూర్వకాలంలో అయితే మనకి తక్కువ ధరకే వచ్చేవి. అదేవిధంగా మనం వీటిల్లో కర్రీస్ చేయటం వల్ల ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుందండి. గ్యాస్, ఎలక్ట్రిక్, ఇండక్షన్ దేనిపైనైనా కూడా ఇది బాగా పనిచేస్తుంది. మనం ఫుడ్ ఎక్కువసేపు వేడిగా ఉండేలా కూడా ఉంటుందన్నమాట. అయితే వీటిని క్లీన్ చేయడం కూడా ఈజీ అండి. సేమ్ ఇలాగ మనం వండుకున్న తర్వాత ఒక బౌల్లోకి పెట్టేసుకొని సేమ్ ప్రొసీజర్లో మనము క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవటమేనండి.
అయితే వీటిలో వంట చేయటం వల్ల మనకి ఆక్సిజన్, మన బాడీలో ఆక్సిజన్ అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది, పెరుగుతుంది తక్కువ ఉన్న వాళ్ళైతే. అలాగే బ్లడ్లో ఉన్న హిమోగ్లోబిన్లో మనకు ఐరన్ ఉంటుంది, ఐరన్ ఇంక్రీజ్ అవుతుంది, రక్తహీనత తగ్గుతుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి వీటిల్లో. ఒకసారి ఒకటి తీసుకొని ట్రై చేయండి. మీరు నా కూపన్ కోడ్ యూజ్ చేస్తే మీకు 12% వరకు ఆఫర్ అయితే వస్తుంది. కూపన్ కోడ్ అయితే ఇక్కడ స్క్రోల్ చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి అండ్ వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.